పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది, ఊహించని మలుపు తిరగబోతుంది. మరి అకస్మాత్తుగా రామరాజు కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్న వల్లి, మరి ఏం జరిగింది? మరి వల్లి బండారం అంతా బట్టబయలైందా? మరి ప్రేమ నగల్ని ఎప్పటి నుంచో దొంగిలించి వల్లి వేసుకుంటోంది కదా, మరి వల్లి నగలు చూసి షాక్ అయిన తిరుపతి ఇవి ప్రేమ నగలని చెప్పి ఒక్కసారిగా మరి బయట పెట్టాడా? దొరికిపోయిందా? దొరికిపోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి రామరాజు వేదవతితో మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా చాలా thanks అండి, మీరు ఇంత త్వరగా మీ కోపం చల్లారుతుందని అనుకోలేదండి అనంగానే, ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు అనంగానే, అదేనండి నేను ఎంతగా బతిమలాడినా మీరు భోజనం చేయలేదు కదండి, వల్లి వచ్చి అన్నీ ఒకసారి కోడలను క్షమించమనంగానే బాగానే క్షమించారు. చూడు బుజ్జమ్మ, వాళ్ళెవరు? నా కొడుకులు కోడళ్ళు. వాళ్ళు బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను. ఎంతసేపు నా కొడుకులు నా కోడళ్ళు నన్ను విడిపోతారేమోనని భయంతో నేను గొడవ పడుతున్నానే తప్ప వాళ్ళని ద్వేషించాలని కాదు కదా బుజ్జమ్మ. ఇంటి వాతావరణం ఎప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉండాలని కోరుకుంటాను, కానీ ఎడమొహం పెడమొహంగా ఉండాలని ఎవరు కోరుకుంటారు? ఏ తండ్రి కూడా తన కొడుకులు పాడైపోవాలని కోరుకోరు బుజ్జమ్మ. వాళ్ళు ఎప్పుడు ఎక్కడున్నా అనుకోవచ్చు, ఇదేంటి రైస్ మిల్లో పనిచేయడం కోసం గవర్నమెంట్ ఉద్యోగం వద్దని చెప్పి అంటున్నాడు, ఇదేం తండ్రా అని చెప్పేసి అందరి దృష్టిలో నేను చెడ్డవాడిగానే అయ్యుండొచ్చు. కానీ నా బాధ ఎవరికి అర్థమవుతుంది? నా కడుపులో బాధ ఎవరికి అర్థం కాదు. నా కొడుకులు కూడా తండ్రులైనప్పుడు వాళ్ళ కొడుకులు వాళ్ళని బాధ పెడితే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఈ తండ్రి బాధ ఏంటో. అప్పటి వరకు నాకు ఈ నరకయాతన తప్పదు. వాళ్ళు నన్ను ఎదిరించి పోరాడి నా దగ్గర నా చేతుల్లోంచి జారిపోతున్నారే అనే భయంతో నేను వాళ్ళని నా దగ్గర ఉంచుకోవాలని చూస్తున్నాను తప్ప వాళ్ళ భవిష్యత్తుకి నేను ఆటంకం కాదు బుజ్జమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏదైతేనేమండి, నిజంగా కార్తీక నోములు వస్తున్నాయి, మీరు అసలు మాట్లాడటం లేదని చాలా భయపడిపోయాను అనుకో. ఏదేమైనా వల్లి మాటలకి మీరు గౌరవించి మళ్ళా అందరూ పండగ చేసుకునే విధంగా ఒప్పుకున్నారు, చాలా thanks అండి అని చెప్పేసి ఇంకా చాలా గారాబం పోతూ ఉంటుంది మరి వేదవతి రామరాజు దగ్గర కూర్చుని. ఇంకా కాఫీ తాగుతూ రామరాజు కూడా, ఏమో బుజ్జమ్మ, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిన్ను చూస్తే నా కష్టం మాయమైపోతుంది. నీ ముఖం చూడంగానే నా కోపం పటాపంచలవుతుంది. నిజంగా ఒక తల్లిగా ఒక భార్యగా నువ్వు ఎప్పటికీ కూడా నా పక్కనే ఉంటూ నన్ను ముందుకు నడిపిస్తున్నావు. ఇలాగే మన కొడుకులు కూడా నన్ను అర్థం చేసుకోవాలని చెప్పి చూస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి సేనాపతి నగలు తీసుకుని మెరుగు పెట్టించడానికి, గోల్డ్ పాలిష్ చేయించడానికి తీసుకువెళ్తాడు కదా, అక్కడ ఓ పెద్ద షాకింగ్ విషయం బయటపడుతుంది. మరి ఆ పాలిష్ దగ్గర బ్యాంక్లో నగలు నోముకి వేసుకోవటానికి భద్రావతి మెరుగు పెట్టించమని చెప్పిందని చెప్పి చూడంగానే బరువు లేకుండా ఉంటాయి కదా నగలు. ఆ నగలు మరి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే బీరువాలో మరి ప్రేమ వాళ్ళమ్మ ఎవరికీ చెప్పకుండా దాచేసింది. అప్పుడే తనకి అనుమానం వచ్చింది, ఈ నగలు మేము పెట్టినవి కాదు, ఇవేంటో కొత్తగా వచ్చాయని చెప్పి అని అనగానే వాళ్ళ అత్తగారు ఇప్పుడు వద్దులేమ్మా, రాద్ధాంతం జరుగుతుంది, లోపల పెట్టేసేయని చెప్పింది. అలాగే ఆవిడ ఆ రోజు 6 నెలల క్రితం బ్యాంకులో నుంచి తెచ్చిన నగలు రామరాజు గారు వాళ్ళు రిటర్న్ ఇచ్చేశారు కదా ప్రేమ నగలు, అవి తీసుకెళ్ళి ఆవిడ అల్మరాలో పెట్టింది. ఈ గొడవ ఎక్కడికక్కడే సద్దుమణిగిపోయింది కదా, హాయిగా ఫీల్ అవుతుంది వల్లి. ఎందుకంటే తన గిల్ట్ నగలు ప్రేమ వాళ్ళ ఇంటికి పంపించేసింది, ప్రేమ వాళ్ళ నగలు తను చక్కగా తన నగలుగా ఫీల్ అవుతూ ఉంది. మరి అలాంటప్పుడు ఈరోజు ఓ పెద్ద ప్రళయమే రాబోతుంది అంటే అవును, చాలా పెద్ద ప్రళయం రాబోతుంది. మరి సేనాపతి ఆ నగలిచ్చి పాలిష్ పెట్టమని అనగానే ఆ సేటు, సార్ ఏంటి సార్ మీరు బంగారు నగలు తెస్తారు ఎప్పుడు, ఇప్పుడేంటి ఇందులో సగం గిల్టు నగలు సగం బంగారు నగలు ఉన్నాయి సార్. ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి నీకైనా పిచ్చి పట్టిందా? ఈ సేనాపతిని చూస్తూ ఉంటే నీకెలా ఉంది? ఒళ్ళు దగ్గర పెట్టుకుని నగలను పాలిష్ చేయి. అయ్యో సార్, ఇవి ఈ నగలు గిల్టు నగలు సార్, ఈ హారం ఈ నెక్లెస్ ఈ రెండు కూడా గిల్ట్ అండి అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఆ రామరాజు మమ్మల్ని నమ్మించి నా కూతురు ప్రేమ నగలు గిల్టు నగలు ఇచ్చాడా, అచ్చం బంగారపు లాంటివి చేసి ఇచ్చాడా అని చెప్పి షాక్ అవుతాడు. ఇంకా వెంటనే కోపం తట్టుకోలేక ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే భద్రావతికి కాల్ చేస్తాడు. భద్రావతి, ఏంట్రా చాలాసేపు అయింది, నిన్ననగా ఇచ్చావు, ఇవాళ ఇస్తారని చెప్పి వెళ్ళావు, ఇంతవరకు నగలు తీసుకురాకుండా ఏంటి పంచాయతీ అనంగానే, అక్క నీకు విషయం చెప్పాలక్క. ఏంట్రా తమ్ముడు? ఏం లేదు, ఇందులో ఇవి సగం గిల్టు నగలు సగం గోల్డ్ నగలు అంటున్నాడు ఈ షావుకారు అనంగానే, ఏంటి గిల్టు నగలా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఏంట్రా, ఆ రామరాజు కావాలనే మన నగలు మనకి తిరిగిస్తున్నట్టుగా చేసి పిచ్చి నగలు ఇచ్చి పంపించాడనమాట. అవునక్క అవును, వాడి భరతం పట్టాల్సిన రోజు వచ్చింది, వాడిని ఖచ్చితంగా అరెస్ట్ చేపించి జైలుకి పంపించాల్సిందే, ఎందుకంటే నన్ను ఇంతగా మోసం చేస్తాడా, వాడిని మామూలుగా ఆడుకోకూడదు అని చెప్పేసి, తమ్ముడు నువ్వు ఆ నగలు తీసుకుని ఇంటికి రారా అని చెప్పేసి భద్రావతి ఫోన్ పెట్టేస్తుంది. చేతికొచ్చిన అవకాశాన్ని అసలు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు. వాడు మంచి ముసుగులో మా జోలికి రావద్దు, మా ఇంటా వంట లేవు అని ఓ శ్రీరామచంద్రులాంటి కబుర్లు చెప్తూ ఉంటాడు. కానీ చేసిందంతా ఇలాంటి దొంగ వ్యవహారం చేస్తాడా? వీడు నగలు అమ్ముకుని తాకట్టు పెట్టుకుంటే ఎవడికి కావాలి? పిచ్చి నగలు నాకు పంపించి పిచ్చివాణ్ణి చేస్తాడా అని చెప్పి బాగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు సేనాపతి. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ మార్నింగే ప్రేమ లేచి మరి హెడ్ బాత్ చేసేసి చక్కగా చీర కట్టుకుని గుమ్మంలో ముగ్గేస్తూ ఉంటుంది. ఆ ముగ్గు పాపం తనకి ముగ్గులు సరిగా రాక ఏదో కుస్తీ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే వాకింగ్కి వెళ్ళొచ్చిన ధీరజ్ వెంటనే చూసి ఇంకా ప్రేమను చూసి షాక్ అవుతాడు. ఏంటి మా ప్రేమయ్యనా ముగ్గేస్తుంది అని చెప్పేసి కావాలని, ఏ అమ్మాయి ఎవరు నువ్వు, మా ఇంటి ముందు ముగ్గేస్తున్నావేంటి అని చెప్పి అనగానే ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది ప్రేమ. ఇంకా సిగ్గుతో తలకి తడిగుడ్డతో ముగ్గు సరిగ్గా రాక, ఒరేయ్ ధీరజ్ ఏంట్రా అలా మాట్లాడుతావు, మీ ఇంటి ఎవరమ్మాయి అంటావేంటి, నేను రా ప్రేమని, నీకు ఈ మధ్యన వెటకారాలు ఎక్కువైపోతున్నట్టున్నాయి అనగానే, వెటకారం కాకపోతే ఏంటి, నువ్వు ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి గుమ్మంలో ముగ్గు నేను నిజంగా నమ్మలేకపోతున్నాను అని చెప్పి అనగానే, అమ్మ మహాతల్లి ఎదురింటి వాళ్ళు చూసారంటే నిన్ను రాచి రంపాన పెడుతున్నామని చెప్పి మళ్ళా మా నాన్నని మమ్మల్ని అందరినీ బయటకు లాగుతారు, నీకు దండం, లోపలికి వెళ్ళమ్మా అని చెప్పి అనగానే, పోరా ఏంటి నేను అచ్చ తెలుగు ఆడపడుచులాగా పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసి చక్కగా దేవుడికి గుమ్మంలో ముగ్గు పెడుతుంటే ఇన్ని మాటలు అంటావా అనగానే, నీకు ముగ్గు రాదే చూడు నేర్చుకుని ముందు వెయ్యి అని చెప్పి ఆ ముగ్గు తీసుకుని తనతో పాటు ముగ్గు వేస్తూ ఇదిగో ఇలా వెయ్యాలి, ఒరే ధీరజ్ నీకు ముగ్గులు కూడా వచ్చా అని చెప్పి అంటుంది. ఇదేమన్నా బ్రహ్మ విద్య, చిన్నప్పుడు మా అమ్మ వేస్తుంటే ముగ్గు తీసుకుని వచ్చి నేను మా అమ్మకి హెల్ప్ చేసేవాడిని తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇద్దరు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మంచిగా ఒక మంచి ముగ్గు అయితే వేస్తారు. ఇంకా తర్వాత ఇంటి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద సాగర్ని రెడీ చేస్తూ ఉంటుంది. సాగర్ ఏమో మరి నర్మదని చూసి చాలా ఒక్కసారిగా నర్మద ప్రేమలో పడిపోతాడు. ఇంకా నర్మద నువ్వు నిజంగా నాకు భార్యగా రావటం నా అదృష్టం తెలుసా అనగానే, కాదు సాగర్ నువ్వు నాకు భర్తగా రావడమే నా అదృష్టం తెలుసా అని చెప్పి అంటుంది. ఎందుకు నేను నీ భర్తగా రావటం అదృష్టం, నీకు నేను ఏ విధంగా సరిపోతాను అని చెప్పి అనగానే, నువ్వు నాకు అన్ని విధాలుగాను కూడా హైలోనే ఉన్నావు సాగర్, ఎందుకంటే నన్ను నువ్వు అర్థం చేసుకున్న విధంగా నన్ను ఇంతవరకు ఎవరూ అర్థం చేసుకోలేదు. ఈవెన్ మా అమ్మా నాన్న కూడా నన్ను అంతగా అర్థం చేసుకోలేదు. నేను చిన్న బాధపడితే నువ్వు బాధపడిపోతావు, నేను కష్టపడితే నువ్వు తట్టుకోలేవు. అలాగే ఎంతో ప్రేమగా ఎప్పుడు ఎదిరించిన మీ నాన్నను కూడా ఎదిరించావు. ఇంక ఇంతకంటే నాకేం కావాలి చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇదిగో సాగర్, ఈ శారీ ఎలా ఉంది అనగానే, అసలు నర్మదా శారీకి వంక పెట్టాలా, అచ్చంగా అచ్చ తెలుగు ఆడపడుచులా అదిరిపోతున్నావనుకో అని చెప్పేసి అంటాడు. ఇదిగో నన్ను ఆశీర్వదించు అనగానే, అదేంటి నర్మదా, సాయంత్రం కదా పూజ అయ్యాక కదా ఆశీర్వదించాలి, ఏ అప్పుడు ఏమైనా డబ్బులు కట్టాల్సి వస్తుందా, ఇప్పుడు ఆశీర్వదించి మళ్ళీ అప్పుడు ఆశీర్వదిస్తే, ఇప్పుడు మంచిగా రెడీ అయ్యాను కదా నాకు బ్లెస్ చెయ్యి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా బ్లెస్ చేస్తాడు. బ్లెస్ చేసి ఇంకా నర్మదతో మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా నర్మద ఇంత త్వరగా నాన్న కోపం చల్లారుతుందని అనుకోలేదు అని చెప్పి అనగానే, నాకు షాక్ సాగర్, అసలు మామయ్య గారు ముందుకు వెళ్ళాలంటే చాలా భయం వేసింది. మొత్తానికి మీ వదిన గొడవలు పెడుతుంది, మళ్ళా గొడవల్ని మటుమాయం కూడా చేస్తుందని నాకు ఇప్పుడే అర్థమైంది. అవును, వల్లి వదిన అమాయకత్వమా, ఎందుకు అట్లా చేస్తూ ఉంటుంది అని చెప్పేసి సాగర్ అడుగుతూ ఉంటాడు. ఏమో సాగర్, ఆ రోజున నీ ఎగ్జామ్ విషయం బయటపెట్టింది ఆమె, ఈ రోజున మామయ్య గారి మనసు కూల్ చేసింది ఆమె. ఏమో ఏమీ అర్థం కావట్లా, అసలు తన దృష్టిలో ఏమనుకుంటుందో కూడా ఇప్పటికీ నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే సరే, ఏదైతేనే మంచిగా నాన్నగారి మనసు మారింది కదా, అదే చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి అందరికీ నగలు బీరువాలోంచి తీసి ఎవరి నగలు వాళ్ళకి ఇస్తుంది. ఇంకా ప్రేమ నగలు ప్రేమకి, ఇంకా వల్లి నగలు వల్లికి, నర్మద నగలు నర్మద తీసుకుని ఎవరికి వాళ్ళు అలంకరించుకోవడానికి వెళ్తారు. ఇంకా అలా తీసుకొచ్చుకున్న వల్లి నగలు చూసి మురిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే తన భాగవతం అంతా ఇంకా గిల్ట్ నగల విషయం అంతా మటుమాయమైపోయింది కదా. ఆ రోజుల్లో ప్రేమ నగల్ని బ్యాంక్లో మార్చేసింది కదా. ఇప్పుడు ప్రేమకు సంబంధించిన నగలన్నీ తను వేసేసుకుని తన నగల్లాగా ఫీల్ అయిపోతే హాయిగా ఇంకా ఎప్పటికీ నగలు తనవైపోతాయని చెప్పి మరి చాలా నగలన్నీ అలంకరించుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి వస్తాడు తిరుపతి. తిరుపతి రాగానే భయంతో వేసుకున్న నగల్ని ఇలా చుట్టుకుని నించుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ధీరజ్ కూడా మరి ప్రేమకి అందంగా ఆ నగల్ని అలంకరించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. వద్దురా ధీరజ్, ఇప్పుడు నేనేం వేసుకోను అని చెప్పి అనగానే, ఎందుకు అనగానే, ఇవి నా నగలు కావు కదా, అత్తయ్య నగలు, అత్తయ్య వేసుకుంటుందిలే. అదేంటి అమ్మే కదా నీకు ఇచ్చింది, వేసుకో. నా నగలు మామయ్య గారు అప్పుడు రిటర్న్ ఇచ్చేశారు కదా, ఇప్పుడు నాకేం వద్దు, నేనేం వేసుకోను, ఇవి అత్తయ్యకే ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. పిచ్చి మొద్దు, అత్తయ్యే నీకు ఇచ్చింది కదా, చక్కగా అమ్మ నగలు వేసుకో అని చెప్పేసి అంటాడు ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా వెంటనే ఈ లోపల తిరుపతి రాగానే, ఏంటమ్మా ఏంటి నన్ను చూడంగానే ఒకేసారి నీ ముఖం ఏంటి ఏడు మొహంలా పెట్టావు అని చెప్పి అడుగుతాడు. అబ్బే అదేం లేదు బాబాయ్, ఏంటి మీ అబ్బాయి బయటున్నారు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి తిరుపతి బయటకు వస్తాడు. హస్ బాబోయ్, ఇప్పుడు ఈ నగలు నేను ప్రేమ వేసుకున్నానని తిరుపతి బాబాయ్ చూసేస్తే ఇవి ప్రేమ నగలు కదా అని చెప్పేసి నా ముఖం మీదే అడుగుతాడు. అలా అడిగితే ఇప్పుడు నా బండారం అంతా బట్ట బయలైపోతుంది. ఈ నగలు ప్రేమవన సంగతి తెలిస్తే మామయ్య గారి ముందు నా బతుకేం కావాలి? ఇప్పటి వరకు మహారాణిలాగా కంచిపట్టు చీరలాగా మరి వెలిగిపోతున్న నా పెద్ద కోడలు పోస్టుకి ఊస్టింగే. ఆయన కాళ్ళ మీద పడ్డా కాళ్ళ వేళ్ళ పడ్డా బతిమిలాడినా సరే నన్ను ఇంట్లో నుంచి ఇంత దొంగతనం చేస్తావా, ఇలాంటి బుద్ధులున్నాయా అని చెప్పి బయటికి నిర్దాక్షిణ్యంగా గెంటేస్తారు. మామయ్య గారు కాళ్ళ వేళ్ళ పడినా మళ్ళా ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పేసి అసలు పనిష్మెంట్ చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ ఇంట్లో తిరుగులేని మహారాణిలాగా నేనే ఉన్నాను. ఇప్పుడు ఆ ప్రేమ నర్మద విషయం మీద మామయ్య గారు పీకల్లోతు కోపంతో తిరుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరు మోసం చేశారని చెప్పి. ఇప్పుడు నా మోసం బయటపడితే ఆయన కాళ్ళు పట్టుకుని కాళ్ళు మీద పడి క్షమించండి మామయ్య గారు, ఇంకెప్పుడు ఈ తప్పు చేయను అన్నా కానీ జీవితంలో నన్ను క్షమించరు. అస్ బాబోయ్, ఈ నగలు ఇంత అందంగా ఉన్నాయి, ఇంత చూడముచ్చటగా ఉన్నాయి, వేసుకుని బయటకు వస్తే భయం వేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ దబాయించేయచ్చులే, బాబాయ్కేం తెలుసు ఆడవాళ్ళ నగలు, ఒకవేళ అయితే గీతే అడిగారనుకో, మీరు భలే ఉన్నారు బాబాయ్, నా నగలను పట్టుకుని ప్రేమ నగలు అంటారేంటి అని చెప్పేసి దబాయిస్తాను అని చెప్పేసి అనుకుంటూ అద్దంలో చూసుకుని మురిసిపోతూ బయటకు వస్తుంది. ఇంకా రాగానే అమ్మా వల్లి ఏంటమ్మా ఇంకా రాలేదు అని చెప్పి వేదవతి వస్తుంది. నా దిష్టే తగిలేటట్టుగా ఉందే వల్లి, ఎంత అందంగా ఉన్నావో, ముద్దుగుమ్మలా ఉన్నావు, ఉండు దిష్టి తీస్తాను అని చెప్పేసి ఇలా దిష్టి తీస్తూ ఉంటుంది. అత్తయ్య చాలా thanks అత్తయ్య అని చెప్పేసి హగ్ చేసుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తున్న ధీరజ్, సాగరు, చందు వీళ్ళంతా కూడా సాయంత్రం నోముందని చెప్పి మంచిగా ఇంకా ఒకరికొకరు ముగ్గురు ఎప్పట్లాగానే నాన్నగారు ఇచ్చిన బట్టలు వేసుకుందామా అని చెప్పుకుంటూ ఉంటే, వద్దన్నయ్య బోరు కొడుతుంది, ప్రతిసారి బ్యాండ్ మేళంలాగా ముగ్గురు ఒకటే డ్రెస్సా, నాన్నగారు ప్రేమ కోసం తెచ్చిస్తారు, కానీ మనం చిన్నపిల్లలం కాదు కదా, ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకుందామన్నయ్య, ఇదిగోరా నువ్వు ఇది వేసుకో, ఇదిగో ఇది నువ్వు వేసుకో, ఇది నువ్వు వేసుకో అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే సేనాపతి నగలు తీసుకుని ఇంటికి వస్తాడు. ఏంట్రా సేనా, నువ్వు చెప్పిందేంటి, నిజంగానే ఈ నగలు గిల్టువా అని చెప్పి అనగానే, అవునక్క, ఆ రామరాజు మనల్ని ఘోరంగా అవమానించాడు, మనల్ని అడ్డంగా బోల్తా కొట్టించాలి అనుకున్నాడు, వాడిని మామూలుగా వదలకూడదు, ఈ పిచ్చి నగలు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పి అనగానే, భద్రావతి ఆగురా సేన ఆగు, వాడిని నడి రోడ్డు మీద నగలు వాళ్ళ కూతుర్లు వాళ్ళ కోడళ్ళు వాళ్ళ కొడుకుల ముందే వాడు తలదించుకునేలాగా చేస్తాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళేదానికంటే కూడా నలుగురు ముందు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తావనని వాడి పరువు తీసేయాలి. వాడిని ఇప్పుడు కాదు, వాళ్ళంతా సాయంత్రం పూజలో ఉంటారు కదా, ఆ పూజ చేస్తున్నప్పుడే వాడి ముఖం మీద కొట్టి, ఏరా డబ్బులు కావాలంటే నగలు కావాలంటే నీ ముఖానికి ఇస్తాం కదరా, ఎంతైనా ఆ పనికి మాలిన బుద్ధులు పోనిచ్చుకోలేదు, పనివాడిలాగా మా ఇంట్లో ఉన్నప్పుడు పని చేసుకునేవాడివి, ఆ బుద్ధే నీకెక్కడిదిరా అనుకున్నాం, మా ప్రేమ నగలేంటా ఇలా వెనక తిరిగి ఇచ్చాడు అని అనుకున్నాం, కానీ నీ చేసిన పనిలో ఇంత ఘోరమైన తప్పుందన్న విషయం ఇప్పుడే మాకు అర్థమైంది అని చెప్పి ఊరందరి మధ్యన రామరాజు పరువు తీసేయాలక్క అని చెప్పి అవకాశం కోసం చూస్తున్న ఇద్దరు కూడా మరి ఆ నగల్ని పట్టుకుని ప్యాక్ చేసి ఉంచుకుంటారు. ఇంకా ఇదిలా ఉండగా సాయంత్రం వేళ అందరికీ మరి ఎవరికి వాళ్ళు రెడీ అవ్వాలని చెప్పి అనుకుంటారు కదా. ఇంకా వేదవతి ఇంట్లో వంటలు చేస్తూ ఉంటుంది, నోముకు కావాల్సినవన్నీ కూడా. అత్తయ్య అవును శ్రీలతని పిలిచారా అని చెప్పేసి అడుగుతుంది. అనగానే వాళ్ళు కూడా చేసుకుంటున్నారమ్మా, సాయంత్రం మనమంతా దీపాలు వదలడానికి వెళ్తాం కదా, అక్కడికి వచ్చేస్తానంది వాళ్ళ ఆయన తీసుకుని. అనగానే అమ్మా అమ్మా నేను కూడా చీర కట్టుకోనా అని చెప్పి అడుగుతుంది. అవునే చీర కట్టుకో, చక్కగా చూడు ముచ్చటగా ఉంటావు అమూల్య అని చెప్పేసి అనగానే అప్పుడే ఇంకా ఈ చీర ఎలా ఉందమ్మా అని చెప్పేసి తీసుకొచ్చి అడుగుతుంది. ఈ చీర ఎక్కడిదే, ఇదెవరు కొన్నారు, ఇది మనం ఎప్పుడు కొనలేదు కదా అని చెప్పి అనగానే ఇది నా ఫ్రెండ్ ఇచ్చిందమ్మా అనగానే ఫ్రెండ్ ఇచ్చిందా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే వల్లి వచ్చి రాగానే ఏంటమూల్య నువ్వు చీర కడతావా, నీకు నేను మంచిగా కడతాను రా, ఈ చీర నీకు చాలా బాగుంటుంది, ఈ చీర కట్టుకుని నువ్వు కూడా మాతో పాటు దీపాలు వదులు, అప్పుడు ఆ దీపపు కాంతిలో నీకు కాబోయే వరుడు ఎవరో కనిపిస్తాడు తెలుసా అని చెప్పి అనగానే పోవే వల్లి, అమూల్యకి అప్పుడే పెళ్ళంటావేంటి, అది చిన్నపిల్ల, దాని చదువు అవ్వద్దా, దానికి లేనిపోయినవన్నీ మాటలు అలాంటి చెప్పకు అని చెప్పేసి అంటుంది. ఏంటత్తయ్యా మరి కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వదిలేటప్పుడు మనకి కాబోయే భర్త ఎవరో కనిపిస్తారంటారు కదా, అలా అమూల్యకి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి కనిపిస్తాడని చెప్తున్నాను, తప్పే ఉంది అని చెప్పేసి అంటుంది. ఈ లోపల అక్కడికి తిరుపతి వస్తాడు. రావడంతోనే ఇంకా ప్రేమ కూడా వస్తుంది. అక్కడే ఉన్న నర్మదా వస్తుంది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటే నర్మదా ప్రేమ మీరు ఇంకా రెడీ అవ్వరా అనగానే, ఏంటత్తయ్యా నేను రెడీ అయిపోయాను కదా ప్రేమనే. అత్త నీ నగలు నువ్వు వేసుకో అత్త, నాకొద్దు, అమూల్య వేసుకుంటుంది. నా నగలు మా పుట్టింటి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు కదా, నేను ఇలాగే ఉంటాను అనగానే వెంటనే తిరుపతి, అమ్మా ఏంటి వల్లి ఈ నగలు ప్రేమే కదా, చూడు ప్రేమ, ఇవి ఈ హారం నీదే కదా, అప్పుడు మీ నాన్నగారు చేయించినట్టుంది, ఈ నెక్లెస్ కూడా నీదిలాగానే ఉంది. ఏంటి బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు, హస్ బాబాయ్ హస్ బాబాయ్ నా నగలు పట్టుకుని ఏంటి అని చెప్పి వెక్కి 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 ఏడ్చేస్తూ ఉంటుంది వల్లి. ఏంటమ్మా వల్లి నేనేమన్నానని, ఈ నగలు ప్రేమ నగల్లా ఉన్నాయన్నాను, తప్పేమన్నాను? ఒకవేళ ప్రేమే కాకపోతే కాదని చెప్పు, అలా ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, చూడండి బాబాయ్ మీరు అసలు ఏమనుకుంటున్నారు, ప్రేమ నగలు ప్రేమ వాళ్ళ ఇంటికి ఇచ్చేశారు కదా, నేను ఎందుకు వేసుకుంటాను అని చెప్పేసి కావాలని దొంగ ఏడుపు ఏడ్చేస్తూ ఉంటే ఇంకా ప్రేమకి కూడా డౌట్ వస్తుంది. అవును ఈ నగలు అప్పుడు డిజైనర్ పీసులు అని చెప్పి నాన్న ఇంకెక్కడ ఉండవు, ఈ ఒక పీస్ చేస్తే ఆ పీస్ అలానే ఉంటుంది అని అప్పుడు మరీ అడిగి మరీ చేయించారు. మరి వల్లీకి ఎవరు చేయించారబ్బా, నా నగలు వల్లీకి ఎలా వచ్చాయి అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అనుమానం వస్తుందని, నీకు దండం బాబాయ్, ఏదన్నా వేసుకుంటే ఇలాగే అంటారు అని చెప్పేసి అక్కడి నుంచి చీర కప్పుకుని ఏడుపు మొహం పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా నర్మద ప్రేమ ఇద్దరు వచ్చి, అక్క నాకెందుకో తేడా కొడుతుందక్క ఈ విషయంలో, ఈ నగలు బీరువాలో పెట్టినప్పుడు ఏమైనా తారుమారయ్యాయంటావా, మరి నా నగలు వల్లి అక్క ఎలా వేసుకుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏమో ప్రేమ అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అనేసరికి ఇంకా మరి అప్పుడే తిరుపతి అటుగా వెళ్తూ ఉంటే ఇంకా సేనాపతి భద్రావతి కాపు కాచుకుని కూర్చున్నారు. ఎప్పటికీ రాత్రి అవుతుందా, ఊరందరూ దీపాలు వదిలే వేళ ఈ నగల గొడవ పంచాయతీ పంచాయతీ పెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇంకా అప్పుడే వల్లీకి భయం వేసేస్తూ ఉంటుంది. అమ్మో ఈ నగలు తీసి దాచిపెట్టేయడం మంచిదేమో, అటు ఊరు కాలి మంగళ మీద పడ్డట్టు నా మీద పడుతుందేమో, ఎందుకన్నా మంచిది నగలు తీసేస్తాను అని చెప్పేసి అనుకుంటూ తీసేయబోతుంటే చందు వచ్చి, ఏ వల్లి ఏమైంది, ఎందుకు తీసేస్తున్నావు, చాలా బాగున్నాయి ఉంచుకో అని చెప్పేసి అంటాడు. అమ్మ బాబోయ్ ఇప్పుడు నేను ఉంచుకోను, తీసేస్తాను, బరువుగా ఉన్నాయి బా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల మరి అక్కడ సాయంత్రం దీపాలు వదలాలని ఆనందరావు భాగ్యం కూడా ఎలాగూ 10 లక్షలు ఇచ్చాడు కదా రామరాజు, ఆ డబ్బులతో ఎంతో కొంత ఒక ఇల్లు అద్దెకు తీసుకుని మంచిగా ఇంకా ఆ డబ్బులతో జల్సా చేసే పనిలో అన్నీ రెడీ చేసుకుని ఉండగా అప్పుడే వల్లి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. అమ్మా, ఇవాళ ఆ ప్రేమ నగలు నేను వేసుకోగానే ఆ బాబాయ్ తిరుపతి ఇవి ప్రేమ నగలు కదా అని అడిగాడే. నా గుండె జారి జల్లంతైపోయింది. ఇప్పుడు ఏం చెప్పాలి? అది ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుందేమో అనిపిస్తుంది. ఈ నగల విషయం బయటపడితే మా మామయ్య గారు నన్ను బయటికి గెంటేస్తారేమో అనిపిస్తుంది అనగానే, ఓ పిచ్చబడు, ఈ అమ్ముండగా ఏ నగలు ఒక దగ్గర ఒకలాగా ఉంటాయా ఏంటి? బంగారు కొట్లో అన్నాక చాలా రకాలు చేయించుకుంటాము. అదేమన్నా రూపాయి పాపాయి పోసుకొనేదా ఏంటి? లక్షలు లక్షలు పోసుకుంటాం కాబట్టి వాళ్ళ నగలు వాళ్ళ దగ్గరే ఉంటాయా ఏంటి? అలా అంటే అస్సలు ఊరుకుంటామా అని చెప్పేసి కూతురికి బాగా ధైర్యాన్ని నూరిపోస్తుంది భాగ్యం. ఇంకా అమ్మా నువ్వు సూపరే, ఇప్పుడు దాకా భయపడుతూ ఉన్నాను, ఇంకా నాకు భయం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇంకా సాయంత్రం నువ్వు కూడా రామ్మా అక్కడ దీపాలు వదిలే దగ్గరికి అనగానే వచ్చేస్తాం అమ్మడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న చీర కట్టుకుని బయటికి వచ్చిన అమూల్యని పైనుంచి విశ్వ చూస్తూ సూపర్ ఉంది, చాలా బాగుంది అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడి నుంచి తను thanks చెప్తూ ఉంటుంది. సాయంత్రం దీపాలు వదిలేటప్పుడు కలుసుకుందామని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ వీళ్ళిద్దరి సైగలు గమనించిన వల్లి, అమ్మ బాబోయ్, అమూల్య ఈ చీర విశ్వ ఇచ్చాడా అని చెప్పేసి అనగానే, హుష్ వదినా గట్టిగా మాట్లాడకు, విశ్వానే ఇచ్చాడు అని చెప్పేసి అంటుంది. అయితే ఒక్క మాట నాకు కూడా చెప్పలేదు, నీకు చెప్దామనే లోపలే నువ్వు అడిగావు అని చెప్పేసి అనగానే, సరే సరేలే, మొత్తానికి విశ్వ నీకు చీర కొనిపెట్టే వరకు వచ్చాడనమాట అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటి.